హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఎగ్స్ టొమాటో నెత్తళ్ళ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. ఇది కాస్ట్ ఐరన్ తవా అండి. నేను యూస్ చేస్తాను, కానీ కుక్ చేసే ముందు మళ్ళీ క్లీన్ చేసుకోవడం వల్ల కలర్ ఎలా వచ్చిందండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా కాగిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి పాన్కి అతుక్కోకుండా వస్తాయండి, లేకపోతే పెనంకి అతుక్కుపోతాయి. తర్వాత ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్స్ని ఘాట్లు పెట్టి ఇలాగా వేసుకుంటున్నానండి. కాగినటువంటి నూనెలో ఇలా వేసుకొని మొత్తం అన్ని వైపులా కూడా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలండి. అయితే నార్మల్ పాన్లో అంటే అల్యూమినియం కానీ నాన్ స్టిక్లో కానీ ఫ్రై చేస్తే ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేయండి. ఇది ఐరన్ పాన్ కాబట్టి అవసరం లేదు. అయితే నార్మల్ పాన్స్లోనే కొంచెం అతుక్కునే ఛాన్సెస్ ఉంటుందండి. నేను చాలా కాలంగా ఈ పాన్ యూజ్ చేయడం వల్ల ఎగ్స్ అనేవి ఈజీగానే అతుక్కోకుండా వచ్చేసినాయండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఏగిన తర్వాత టర్న్ చేయడం మొదలు పెట్టండి ఎగ్స్ని. అప్పుడు ఈజీగా అతుక్కోకుండా ఇలా ఎర్రగా వేగిపోతాయండి నార్మల్ పాన్స్లో వాడేటప్పుడు. ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్స్ని పక్కకు తీసుకున్నాను. తర్వాత తోక తలకాయ తీసేసినటువంటి నెత్తల్ని బాగా శుభ్రం చేసుకున్నానండి. ఒక ఇరవై నెత్తళ్ళు ఉంటాయి అంతే. ఇవి ఫ్రై కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు ఇక ఫ్రై చేస్తున్నానండి. అయితే కొత్తగా చేసేవాళ్ళు ముందుగానే నెత్తల్ని ఫ్రై చేసి పక్కకు తీసుకొని తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి. ఇలాగా రెండు ఫ్రై అయిపోయినాయి కదండి నెత్తళ్ళు ఉల్లిపాయలు కూడా. తర్వాత నేను ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అది పాన్కి అతుక్కోకుండా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో నేను ఇక్కడ కట్ చేసుకున్నటువంటి టమాటాలు యాడ్ చేసుకుంటానండి. నేను మీడియం సైజు టమాటాలని రెండు తీసుకున్నాను ఫోర్ ఎగ్స్కి. తర్వాత ప్యూరీ అయినా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తే బాగా మగ్గిపోతాయండి. అయితే ఫస్ట్ రెండు నిమిషాలు మూత లేకుండా వేయిస్తే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్, నేనైతే రాళ్ళుప్పు వేస్తున్నాను కదండి, ఒక టేబుల్ స్పూన్ పడింది, కరెక్ట్గా సరిపోయిందండి. అయితే కొన్ని రకాల నెత్తల్లో ఉప్పు ఉంటుంది, అది చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా సాల్ట్ కానీ, ఇలా నెత్తళ్ళు కానీ, రొయ్యలు కానీ, ఇలా ఏదైనా సముద్రపు సంబంధించినవి చేసేటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించుకొని వేసుకోవడం మంచిది. తర్వాత నేను దీంట్లోకి కొంచెం కారం వేస్తున్నానండి. పావు టీ స్పూన్ వేసానండి. ఇది నార్మల్ కారం అండి, అందుకోసం పావు టీ స్పూన్ యాడ్ చేశాను. పావు టీ స్పూను గరం మసాలా యాడ్ చేశాను. గరం మసాలా తర్వాత కారం కూడా పచ్చివాసన రాకుండా వేయించుకోవాలండి. ఇలాగ టూ మినిట్స్ వేయిస్తే బాగా వేగిపోతాయి. అయితే ఈ మసాలాలు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం బెటర్ అండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత ఫ్రై చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా జస్ట్ మసాలా పట్టేటట్టుగా మనం ఇలాగ టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువ కలుపుకుంటే ఘాట్లు పెట్టాం కదండి, లోపలికి పెట్టాను నేను మసాలాలు అవి బాగా ఇంకాలని, అవి విరిగిపోతాయి. నెక్స్ట్ అవి ఎగ్స్కి మసాలాలు పట్టిన తర్వాత తగినన్ని వాటర్ పోసానండి. నేనైతే పావు లీటర్ వాటర్ పోసాను. ఎందుకంటే నెత్తళ్ళు కొంతమందికి క్రిస్పీగా ఉంటే ఇష్టం అండి. మా ఇంట్లో మాత్రం మేము కొంచెం మెత్త సాఫ్ట్గా ఉండేటట్లే తింటాము. అందుకోసం నేను పావు లీటర్ వాటర్ పోసి ఉడికించుకున్నాను. లేకపోతే మీరు డైరెక్ట్గా అలాగా వాటర్ పోయకుండా డైరెక్ట్గా దించుకున్నా కూడా బాగుంటుంది. అంటే నెత్తల్ని క్రిస్పీగా తిందామని అనుకునే వాళ్ళకి అలా, సాఫ్ట్గా తిందాం అనుకునే వాళ్ళకి ఇలా. ఎక్కువ వాటర్ వేయడం వల్ల గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది కదండి, కలుపుకునేటప్పుడు కూడా ఈజీగా తినొచ్చు చారు లేకుండా. అంతేనండి, పది నిమిషాలు హై ఫ్లేమ్లో, రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవడం వల్ల ఆయిల్ పైకి వచ్చి చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్ట్.